మరి ఎంతో అనుభవజ్ఞులు, మన తాడికొండ నుండి మంత్రివర్యులుగా చేసి మన జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్తగా నూతనంగా నియమించబడిన సుచరిత గారు, వేదిక మంత్రివర్యులు, పెద్దలు, party నాయకులు, విచ్చేసిన అశేష ప్రజానీకానికి మీ అందరికి కూడా, తాడికొండ నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. ysrcp రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన అభ్యర్థి సుచరిత గారు. సుచరిత గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే ఈ పార్టీలో అదే జరుగుతుంది, అదే శిరోధార్యం. అందరూ ఆయన నిర్ణయాన్ని ఆమోదించాల్సిందే. అయితే ఈ సందర్భంగా పెద్దలంతా ఉన్నారు కాబట్టి రెండు మూడు విషయాలు తాడికొండ నియోజకవర్గ, ఒక్క నిమిషం రా బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తాడికొండ నియోజకవర్గంతో నాకున్న పరిచయాలు, నాకున్న ఎమోషనల్ అటాచ్మెంట్ వలన ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకురావాలని, నేను నా మనసులో ఉన్న విషయాలు మీకు చెప్పాలని నేను భావిస్తా ఉన్నాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్తిపాడులో ఓడిపోయిన తర్వాత నేను ఒక రాజీనామా పత్రాన్ని సమర్పిస్తూ దానిలో కొన్ని విషయాలు మెన్షన్ చేశాను. దానిలో ఒక విషయం ఏంటంటే, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలలో నేను తట్టుకోలేను, నేను ఆర్థికంగా చితికిపోయాను, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను వెళ్ళనని చెప్పాను. కానీ నేను ysrcp లో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ ఇరవై నాలుగవ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో కొంత ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదేం సార్, నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ వన్ వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దల్ని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. అతను ఉన్న టైంలోనే మళ్ళీ ఈ ప్రాసెస్లో మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను అంటే నేను మొదట్లోనే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను. ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ party అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు. మన మనకంత జగన్మోహన్ గారి నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్న లేదు, దా నాతో సహా ఎవరు దాన్ని ప్రశ్నించలేదు. దాన్ని తప్పకుండా ఆమోదిస్తాం, సుచరిత గారి కోసం పనిచేస్తాం. కానీ నేను పెద్దలకు తెలియజేస్తే ఏంటంటే, రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ వచ్చే ఎన్నికల్లో సుచరిత గారి కోసం పనిచేస్తానని తెలియజేస్తాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన శాసన మండలి
మండల అధ్యక్షులు బొర్రా వెంకటేశ్వర రెడ్డి గారు, తాడికొండ సర్పంచ్ తోకల సురేజిని గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ party నాయకులకు, కార్యకర్తలకు, మీడియా వారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఈ దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ ఎరగనంత వరకు, ఎప్పుడూ లేనంతగా, ఏ రాష్ట్రంలో సాధించినంతగా నంబూరు శంకర్రావు గారు పెదకూరపాడు శాసనసభ్యులు గౌరవనీయులు, అలాగే ఇక్కడ జోగి రమేష్ గారికి, ఆలీ గారికి, అతిరథ మహారంధుడికి అందరికి కూడా మన హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ఈ తన నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ఆదిమూలం సురేష్ గారు పెద్దలు గౌరవనీయులు పురపాలక శాఖ మంత్రులు ఆదిమూలం సురేష్ గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆదర్శిస్తారు.
హలో హలో ముంగల సీట్లు అందరూ ఖాళీ చేస్తే పెద్దలు మరి ఆసీనులు అవుతారు. ఇక్కడ వైర్లు ఉండే కొంచెం వెనక్కు వెనక్కి పోవాల్సిందిగా కోరుతున్నాము. మన సాధికారిక సామాజిక బస్సుల యాత్రలో భాగంగా ఇక్కడ విచ్చేసిన తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త గారైనటువంటి మేకతోటి సుచరిత గారు, మరి ఇతర పెద్దలు నంబూరు శంకర్రావు గారు, ఆదిమూలం సురేష్ గారు, మరి జోగి రమేష్ గారు, నందిగం సురేష్ గారు, ఇతర పెద్దలు మర్రి రాజశేఖర్ గారు, ఆలోచన గారు అందరూ విచ్చేశారు. మరి అందరూ మరి సభావేదిక వద్దకు వస్తున్నారు. కావున సభావేదిక ముంగలు ఉన్న అందరూ
దయవుంచి వెంకటరెడ్డి, మనం కింద ఉందాం. సామాజిక న్యాయాన్ని వేదిక ఇక్కడి నుంచి పాటించాలి కాబట్టి దయవుంచి మనం కింద ఉందాం. సమ సమాజ స్థాపనలో భాగంగా సామాజిక న్యాయాన్ని పాటించాలి. అధ్యక్ష, మీరు ఆహ్వానించండి, పర్వాలేదు.
బొమ్మ ఏడుంది? నా దగ్గరే ఉందా? అక్కడే ఉంది. కావాలి ఇప్పుడు.
మేడం గారు, మేడం వస్తాను. హలో, నమస్కారం. జోగి రమేష్ గారిని స్టేజీ అలంకరించగా కోరుతున్నాం. మా సోదరుడు నందిగం సురేష్ గారు, అలాగే ఆదిమూలపు సురేష్ గారు, అలాగే మా సోదరి సునీత గారు, పోతుల సునీత గారు. ఒక్క బాబు ఆగనా ఆగనా అట్లా మందపాటి శేషగిరిరావు గారు, మా సోదరి మా ఇన్ఛార్జ్ ఎంఏ మాజీ హోంమంత్రి సుచరిత గారిని ఆహ్వానిస్తున్నాం, గర్వంగా ఆహ్వానిస్తున్నాం. జై జగన్, జై జై జగన్. మా లోకల్ ఎమ్మెల్యే ముస్తఫా గారు ఆగాలి. ఆపు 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 హలో, శంకర్రావు గారిని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగనే పొన్నూరు శాసనసభ్యులు కిలారి రోశయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా పెద్దలు ఆళ్ల అయోధ్యరామరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సార్ సార్ ఆగండి ఆగండి అమ్మ అమ్మ మీరు కొద్దిగా ఆగండి అమ్మ, కొద్దిగా ఆగండి అమ్మ, అమ్మ మీరు ఆగండి అమ్మా, మీరు ఆగండి అమ్మా. ఆపండి. జడ్పీటీసీ గుడిమెట్ల జ్యోతి గారిని, మా శాసనసభ్యులు పిలుస్తున్నాం, శాసనసభ్యులు రండి రండి సార్ డొక్కా మాణిక్య ప్రసాద్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే ఓకే అమ్మా, ఖాళీ లేదు, ఖాళీ లేళ్ళ అప్పిరెడ్డి గారు, మర్రి రాజశేఖర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే తప్పలేదు సార్, స్టేజ్ కట్టలేదు కాబట్టి వస్తాను. స్టేజ్ మీద కుదరదు, ఖాళీ లేదు. మర్రి రాజశేఖర్ గారు అమ్మా ప్లీజ్, మీరు అందరు కొద్దిగా పక్క తప్పుకుంటే మీరు ఏమనుకోవద్దు, మీరు ముఖ్యమా వాళ్ళ ముఖ్యం ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. రానా అన్నాబత్తుని శివకుమార్ గారు, అమ్మా మీరు రావాలమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈ నియోజకవర్గానికి పెద్దలు కత్తెర సురేష్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ నియోజకవర్గానికి గౌరవనీయులు ప్రత్తిపాడు శాసనసభ్యులు, మాజీ హోంశాఖ మాత్యులు, ఈ నియోజకవర్గం యొక్క నివాసి శ్రీమతి సుచరిత గారిని ఇక్కడ సమన్వయకర్తగా నియమించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు.